Hi friends, ఇప్పుడు మీరు చూస్తున్నారు Kakinada kolla market channel అనమాట. ఎవరైనా సరే మన ఛానల్కి ఫస్ట్ టైం వచ్చి చూస్తున్నట్టు కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. అలాగన్నా ఇప్పుడు మనం వచ్చేసి అయితే నల్లపాడు విలేజ్లో అనేది అయితే ఉందాం అనమాట. కోళ్ళ సంతకి అయితే వచ్చాం మనం ఈ వారం అయితే. ఇది ఇప్పుడు ఇప్పుడు వచ్చేసి రెండో రెండో వారం అయితే వచ్చాం అనమాట. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్లో అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ప్రతి వారం అనేది అయితే కోళ్ళ సంత అనేది అయితే మనం ఇప్పుడైతే తెలుసుకుందాం అన్న. ఇక్కడ ఉన్న కోళ్ళ గురించి అయితే ఎంత ప్రైజ్లు చెప్తారు, అలాగే ఎన్ని వరకు అయితే మనం పోయిన వారం కన్నా ఈ వారం అనేవి అయితే చాలా ఎక్కువ కోళ్ళు వచ్చినాయి అన్న. మీకు అన్నీ కూడా నేను చూపిస్తాను. మనకి ఆ సైడ్ కూడా ఎక్కువ ఉన్నాయి, మళ్ళీ ఈ సైడ్ కూడా చిన్న బాక్స్ టైప్లో కట్టారన్న. దారాలు అనేది అయితే బాక్స్ టైప్లో కట్టి అక్కడ గ్యాప్ గ్యాప్లు అనేది అయితే కోళ్ళు అనేవి అయితే కట్టారనమాట. మనం ఇప్పుడు వెళ్ళి అయితే తెలుసుకుందాం ప్రైజ్లు అని చెప్తారు ఏంటనేది అయితే వెళ్ళి మనం కనుక్కొని అయితే నేను మీకు చెప్తానన్న. అలాగే దీని అడ్రస్ మళ్ళీ ఇంకోసారి చెప్తున్నా, ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అనేది అయితే జరుగుతుంటుంది అనమాట అన్న. ఇది వచ్చేసి మనకి ప్రతి వారం అనేది అయితే మార్కెట్. ఓకేనా, ఇప్పుడు వెళ్ళి మనం ధరలు అనేది అయితే తెలుసుకుందాం. ఇదిగానే మీకు చెప్పే కదా, బాక్స్ టైప్లో అనేది అయితే దారం కట్టి దానికైతే గ్యాప్లు అనేది అయితే కట్టారనమాట కోళ్ళు. చూడండి, మీకు చూపిస్తాను నేను క్లారిటీగా. అక్కడ నుంచి ఇలా ట్రయాంగిల్ అయితే కట్టారనమాట కోళ్ళు అనేవి. చూడండి, గ్యాప్ గ్యాప్ ఇచ్చి అనమాట కడేహారు ఇవి. ఇప్పుడు ఇక్కడ వెళ్ళి తెలుసుకుందాం అన్న ప్రైజ్లు అని చెప్తారు ఏంటనేది అయితే ఒక్కొక్క దాని దగ్గరికి వెళ్ళి. ఓకేనా, అది కోడి రంగు వచ్చేసి అయితే మీ అందరికీ తెలిసిందే. దీని ప్రైజ్ అయితే తెలుసుకుందాం మనం, దీని ప్రైజ్ ఎంత చెప్తారో. ఇది మనకైతే కోడి అనేది అయితే చాలా బాగుందని, అది కూడా చూడడానికి అయితే ఇది పెద్దగా ఉంది ఇది. ఓకేనా, దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఏడు వేలు అయితే చెప్తున్నారు అనమాట. దీని ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి ఏడు వేలు అయితే చెప్తున్నారు. అది కాక ఇది చూడడానికి అయితే చాలా పెద్దగా అయితే కనబడుతుంది అన్న, మనకి వీడియోలో కూడా కనబడుతుంది కదా క్లారిటీగా. ఏడు వేలు అయితే చెప్తున్నారు దీని ప్రైస్. ఓకేనా, ఇప్పుడు మనం అయితే వేరే పుంజు దగ్గరికి అయితే వచ్చాం. ఈ పుంజు ప్రైస్ విషయానికి వచ్చేస్తే మనకి దీది కూడా ఏడు వేలు అనేది అయితే చెప్తున్నారు అనమాట. ప్రైస్ విషయానికి వచ్చేస్తే ఇది ఏడు వేలు అయితే చెప్తున్నారన్న. ఇది ఇందాక మనం చూసాం కదా వైట్ ఇది, అది కూడా ఇది కూడా ఒకరిదే. ప్రైజులు కూడా ఒకే చెప్పారనమాట. ఈ రెండు కూడా ఏడు వేలు అనేది చెప్పారు, అది ఏడు వేలు అని చెప్పారు, ఇది కూడా ఏడు వేలు అని చెప్పున్నారు అనమాట. ఓకేనా, మనం ఇప్పుడైతే వేరే పుంజు దగ్గరికి అయితే వచ్చాం అనమాట. ఈ పుంజు ప్రైస్ అనేది అయితే తెలుసుకుందాం ఇప్పుడు ఎంత చెప్తారు అనేది అయితే. ఇది ఆ చూడండి, డిఫరెంట్గా నడుస్తున్నట్టుంది కదా. ఓకేనా, దీని ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి నాలుగు వేలు అయితే చెప్తున్నారు అనమాట. ఇది ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు అనమాట. ఇది మనం చూస్తున్న పుంజు వచ్చేసి.
ఏ ఏగయా ఏ ఏగయా అంటున్నా.
ఓకేనా, మనం దీన్ని కూడా సార్ అయితే ఫుల్గా అనేది అయితే చూసుకుందాం.
ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజు ప్రైస్ వచ్చేస్తే ఐదు వేలు అయితే చెప్తున్నారనమాట. ఇది పుంజు వచ్చేసి అయితే మనకి ఫైవ్ థౌజండ్ అయితే చెప్తున్నారన్న ప్రైస్ వచ్చేస్తే మనకి. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు ప్రైస్ వచ్చేస్తే మనకి సెవెన్ థౌజండ్ అయితే చెప్పుకున్నారనమాట. ఏడు వేలు అనేది అయితే దీని ప్రైస్ అనేది అయితే చెప్పుకున్నారన్న మనకి. ఇప్పుడు మనకి పుంజు అయితే బాగా కనబడుతుంది అన్న వీడియోలో, వైట్గా ఉండడం వల్ల మెరుస్తుంది ఇది కొంచెం ఇక్కడ. అలాగే కోడి కూడా చాలా పెద్దగా ఉంది చూడడానికి మనకి. ఓకేనా, చూసారు కదా, ఇది దీని ప్రైస్ వచ్చేస్తే మనకి ఏడు వేలు అనేది అయితే చెప్పున్నారు. సెవెన్ థౌజండ్ అనేది అయితే దీని ప్రైస్ అనేది అయితే చెప్పున్నారనమాట. ఓకేనా, దీన్ని కూడా సార్ మనం చూసుకుందాం. పుంజు అనేది అయితే బాగుంది. ఇప్పుడున్న వచ్చిన పుంజులు కూడా చాలా బాగున్నాయి అన్నీ కూడా. చెప్పాలంటే పోయిన వారం కన్నా ఈ వారం అనేది అయితే చాలా ఎక్కువ వచ్చినాయి. చూస్తున్నారు కదన్నా, ఇప్పుడు మనం చూస్తున్న పుంజుది వచ్చేసి అయితే ప్రైజు ఆరు వేలు అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారు. ఈ పుంజు ప్రైస్ అనేది వచ్చేస్తే ఆరు వేలు అయితే చెప్తున్నారన్న, సిక్స్ థౌజండ్ అయితే చెప్తున్నారనమాట. ఇప్పుడు మనం చూస్తున్న పుంజు. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం అబ్రాస్ అనమాట. అబ్రాస్ పుంజు అయితే మనకి ఇప్పుడు వీడియోలో అనేది అయితే కనబడుతుంది.
కాదు, ఎర్రదైతే.
ఓకేనా, చూస్తున్నారు కదా, దీని ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి పన్నెండు వేలు అయితే చెప్తున్నారనమాట. ట్వెల్వ్ థౌజండ్ అయితే చెప్తున్నారు దీని ప్రైస్ మనకి కనబడుతుంది కదా, అబ్రాస్ అనమాట దీని రంగు వచ్చేసి మనకి. ఓకేనా, ఒక సైడ్ ఉన్న కోళ్ళు అనేది అయితే పెట్టారు కదా, కోళ్ళు అనేది మీకు చూపిస్తూ వెళ్తున్నాను చూడండి. ప్రైజ్లు కూడా అడిగి తెలుసుకుందాం.
ఓకేనా, మనం చూస్తున్నాం కదా, ఈ పుంజు వచ్చేసి అయితే ఇక్కడ సేల్ అయిపోయింది. కొనేసి అయితే పక్కన పెట్టారనమాట. ఇదైతే ఐదు వేలకి అయితే కొన్నారంట. ఫైవ్ థౌజండ్కి అయితే ఇది సేల్ అయిపోయిందన్న. ఓకేనా, చూస్తున్నారు కదా, ఇది వచ్చేసి మనకి ఫైవ్ థౌజండ్కి అయితే ఇక్కడ ఈ మార్కెట్లో అనేది అయితే సేల్ అయిపోయింది. ఐదు వేలకి అనేది అయితే ఇది కొన్నారన్న. ఇది ఇందాకే కొనేసి అయితే తెచ్చి ఇక్కడ కట్టుకున్నారనమాట. ఓకేనా, ఇప్పుడు మనం చూస్తున్నాం కదా, ఇది వచ్చేసి అయితే మనకి కక్రి అని చెప్పున్నారన్న. రంగు వచ్చేసి అయితే మనకి కక్రి అని చెప్పున్నారు. దీని ప్రైస్ అనేది అయితే మనకి నాలుగు వేలు అయితే చెప్తున్నారనమాట. ప్రైస్ అనేది వచ్చేస్తే ఫోర్ థౌజండ్ అయితే చెప్తున్నారు మనకి. దీని రంగు వచ్చేసి అయితే మనకి కక్రి అని చెప్పున్నారు అనమాట అన్న. అలాగనే ఇప్పుడు మనం చూస్తున్న పుంజు రంగు వచ్చేసి అయితే కాకి అని చెప్పున్నారన్న. కాకి అని చెప్పున్నారు మనకి. పుంజు నేమ్ వచ్చేసి అయితే మనకి రంగు. దీని ప్రైస్ అనేది వచ్చేస్తే మనకి త్రీ థౌజండ్ అయితే చెప్పున్నారు మనకి. మూడు వేలు అనేది అయితే చెప్పారన్న దీని ప్రైస్. ఓకేనా, చూసారు కదా, ఈ వారం మార్కెట్ ధరలు అనేవి అయితే ఇలాగ ఉన్నాయన్నమాట. మళ్ళీ వచ్చే వారంలో అయితే కలుసుకుందామన్న. ఓకేనా, దీని మార్కెట్ అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అని చెప్పున్నారన్న మనకి. దీని అడ్రస్ వచ్చేసి మనకి ఆంధ్రప్రదేశ్ గుంటూరు జిల్లా నల్లపాడు విలేజ్ అని చెప్పున్నారన్న. ఓకేనా, మన ఛానల్ ఎవరైనా సరే ఫస్ట్ టైం వచ్చి చూసినట్టు ఉంటే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి అన్న. మళ్ళీ వచ్చే వారంలో అయితే కలుసుకుందాం. అప్పుడు దాకా బాయ్ అన్న. Thank you అన్న. ప్లీజ్.